మళ్ళా పట్టుకుంటుంది బాణం మీద ఒకటి
వారం ఇచ్చింది.
పవర్లూమ్ పరిశ్రమలోని మరి కార్మికులకు తెలియజేయనిది ఏమనగా, త్రిప్ట్ పథకం అనేది మన పవర్లూమ్ పరిశ్రమలో త్రిప్ట్ పథకం
పట్టు. నిలబడిపో, వీడియో వస్తుంది.
అనే ఒక వరం లాంటిది. త్రిప్ట్ పథకం నిజంగా మనం పొదుపు చేయడం ద్వారా ఇది కొంత అమౌంట్ అంటే దాదాపు ఇప్పుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు సంవత్సరాలు మాత్రమే పెట్టింది త్రిప్ట్ పథకము. ఈ త్రిప్ట్ పథకం ద్వారా నేతన్న బీమా కూడా రైతు బీమా లాగానే మరి ఐదు లక్షల బీమా కూడా వర్తించే అవకాశం ఉంది. ప్రభుత్వం కూడా ఐదు వేల ఆరు వందల డెబ్బై ఐదు రూపాయలు కూడా మనకు ఉచితంగా లభించే అవకాశం ఉంది. బీమా సౌకర్యం ప్రతి కార్మికునికి కూడా ఒక బీమా లభిస్తుంది ఈ త్రిప్ట్ పథకం ద్వారా. అంటే ఒక్క ఒక్క త్రిప్ట్ పథకం ద్వారా రెండు స్కీములు అమలవుతున్నాయి. ఒక అప్లికేషన్ ఇవ్వడం వల్ల రెండు స్కీములు మనకు అమలవుతున్నవి. ఇది ప్రభుత్వ డాటా, ఈ డాటా ప్రకారమే అన్ని స్కీములు అమలవుతాయి.
ఇవన్నీ ఇవన్నీ పెద్ద పెద్దగా
కనుక దయచేసి అందరూ కూడా ఇంకా ఎవరైనా ఇప్పటి వరకు ఒక ఆరు వేల మంది దరఖాస్తు ఇచ్చారు, ఇంకా ఇయ్యని వాళ్ళు చాలా మంది ఉన్నారు. కొందరు ఏంటంటే మొన్న త్రిప్ట్ బ్యాచ్లా చాలా మంది డబ్బులు మూడు సార్లు పడ్డాయి కనుక నాకు తక్కువ పడ్డాయి, లేకుంటే నాకు పడలేదు అని అయోమయానికి ఉన్నారు, కొంచెం ఇబ్బందులలో ఉన్నారు. కనుక దయచేసి అది కూడా బ్యాంక్ అధికారులు కూడా క్లియర్ చేస్తుర్రు. అన్ని ఎవరి వాళ్ళ డబ్బులు కొడుతుర్రు, వాళ్ళ కొన్ని మ్యాచ్యూరిటీ డేట్లు ఉన్నాయని చెప్తుర్రు. దానికి కూడా అదనంగా కూడా ఒక ఆరు వేల రూపాయల మిత్తి కూడా జమ అవుతుంది. కార్మికులకు మంచి బెనిఫిట్ అవుతుంది. దాదాపు చాలా మందికి మేలు జరిగింది. చాలా మందికి డెబ్బై వేలు, ఎనభై ఎనిమిది వేలు, ఇట్లా తొంభై వేలు దాకా వచ్చినాయి. బాగా లబ్ధి పొందిర్రు. మంచి స్కీమ్ ఇది. పొదుపు ద్వారా మనం పన్నెండు వందలు కడితే మళ్ళీ పన్నెండు వందలు వస్తాయి. త్రిప్పు పథకం అనేది మంచి కార్మికులకు ఒక ఆధారం, ఒక పిఎఫ్ లాగా, ఒక పెన్షన్ లాగా ఉపయోగపడుతుంది. ఈసారి గవర్నమెంట్, ఈ గవర్నమెంట్ వచ్చిన వాళ్ళే రెండు సంవత్సరాలే కుదించింది. కనుక కార్మికులందరూ పవర్లూమ్ పరిశ్రమలో పనిచేసేటువంటి కార్మికులు సైజింగు, డైయింగు, వార్పరు, వైపని, కండలు చుట్టేటోళ్ళు, జరిపోగులు వేసేటోళ్ళు, అన్ని వర్గాలు ఎవరైతే పవర్లూమ్ పరిశ్రమ చెందిన కార్మికులందరూ కూడా ఈ త్రిప్ట్ పథకం దరఖాస్తు చేయండి. దాంతోపాటు దరఖాస్తుతో పాటు bank account, Aadhaar card, nominee bank account, Aadhaar card, ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటో, ఏ సాంచ మీద పనిచేస్తే ఆ సాంచ యొక్క జియో ట్యాగింగ్ నెంబర్లు తప్పకుండా రాయండి. దయచేసి జియో ట్యాగింగ్ నెంబర్లు తప్పకుండా రాయాలని కోరుచున్నాము. ఎందుకంటే జియో ఏ సాంచ మీద పనిచేస్తున్నాం అనేది జియో ట్యాగింగ్ అనేది చాలా ప్రధానమైంది ఇప్పుడు. కనుక దయచేసి మీ అప్లికేషన్లో మరి రాయండి. అప్లికేషన్లు కూడా మేము ఉచితంగా ఇస్తున్నాం. మీ కార్ఖాన్లకు తిరిగి మేము ఉచితంగా కూడా దరఖాస్తులు ఇస్తున్నాం. కనుక ఈ విషయాన్ని గమనించి ఇంకా ఎవరైనా మిస్ కాకుండా దయచేసి ఇప్పటికైనా దరఖాస్తులు ఇవ్వండి. ఒక వంద రూపాయలైనా కట్టండి, నెలకు రెండు వందలైనా కట్టండి. రెండు వందలు పొదుపు చేస్తే రెండు వందలు వచ్చే అవకాశం ఉంటుంది. త్రిప్ట్ పథకం అనేది చాలా మంచి స్కీమ్ ఇది. గవర్నమెంట్ మన తెలంగాణ ప్రభుత్వం పెట్టింది. భారతదేశంలో ఎక్కడ కూడా లేదు ఇలాంటి స్కీము. ఇంతకుముందు మనం భీవండి, సూరత్, షోలాపూర్ వలస మన కుటుంబాలతోటి పని కోసం వలస పోయేవాళ్ళం. అక్కడ కూడా ఎక్కడ ఏ రాష్ట్రంలో కూడా ఇలాంటి మంచి స్కీమ్ లేదు. మన తెలంగాణ ప్రభుత్వం మరి ఇంత మంచి స్కీమ్ పెట్టింది మన నేతన్నల కోసం. కనుక దయచేసి అందరూ కూడా పవర్లూమ్ పరిశ్రమలో కార్మికులందరూ పెద్ద మొత్తంలో మరి నేత ఈ త్రిప్ట్ పథకంలో చేరాలని కోరుచున్నాము. ఇట్లు వేముల మార్కండేయులు.